జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం జూన్ మాసం కర్కాటక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. అష్టమ శని ప్రభావం అయితే తొలగిపోయింది. కాకపోతే దేవగురు అయినటువంటి బృహస్పతి గోచారవశాత్తు వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. అతిచారం వల్ల జన్మరాశిలో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చినట్టుగా మనం భావన చేయొచ్చు. ఎంతో కాలంగా మీరు పడుతున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి. ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న అనుకున్నవి జరగట్లేదన్నటువంటి నిరాశలో నిస్పృహలో ఉన్న వాళ్ళకి పరిస్థితులన్నీ కూడా సానుకూలవంతమవుతాయి, అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత సాధించడానికి మీరు ఎంతో వ్యయ ప్రయాసపడుతూ ఉంటారు. మీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి బయట వాళ్ళు అవ్వచ్చు, కొన్ని రకాలైనటువంటి అనైతిక చర్యల వల్ల, ఐకమత్యం లేకపోవటం వల్ల మీ మానసికమైనటువంటి బాధకి కొన్ని పరిస్థితులు కారణమవుతూ ఉంటాయి. అందరం కలిసికట్టుగా ఉండాలి, గౌరవప్రదమైనటువంటి జీవితం గడపాలి, యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండాలని మీరు చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగానే పరిస్థితులు ఉన్నాయి. యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొంతమంది వ్యక్తులు, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు చాలా ముఖ్యంగా మనం భావన చేయొచ్చు. ఆరోగ్యపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. దీర్ఘకాలికంగా కొనసాగుతున్నటువంటి అనారోగ్య సంబంధమైనటువంటి పరిస్థితులకి సరైనటువంటి పరిష్కారం లభిస్తుంది, ఆరోగ్యవంతులవుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీ అంచనాలు నిజమవుతాయి. మీరు చేసేటువంటి ప్రయత్నం వల్ల ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి కలిగేటువంటి యోగాలు కనపడుతున్నట్టుగా మనం చెప్పచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో